హాయ్ ఫ్రెండ్స్, కమిన్స్ చేసిన పెద్ద తప్పు ఇదే, దగ్గరుండి ఓడించాడుగా అంటున్న నెటిజన్స్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్ 2024 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ ఫైనల్కు చేరుకుంది. మంగళవారం జరిగిన క్వాలిఫై 1-4లో హైదరాబాద్ సన్ రైజర్స్ పైన 8 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న సన్ రైజర్స్ 19.3 ఓవర్లోనే 159 పరుగులు చేసి ఆల్అవుట్ అయ్యారు. రాహుల్ త్రిపాఠి 35 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్స్తో 55 పరుగులు చేయగా, హెన్రిచ్ క్లాసెన్ 21 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్స్తో 32 పరుగులు చేయగా, అనంతరం చేజింగ్కి దిగిన కేకేఆర్ 13.4 బంతుల్లోనే 2 వికెట్లు కోల్పోయి 38 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని అందుకుంది. వెంకటేష్ అయ్యర్ 5 ఫోర్లు 4 సిక్స్లతో 51 పరుగులు చేయగా, శ్రేయస్ అయ్యర్ 28 బంతుల్లో 4 ఫోర్లు 5 సిక్స్లతో 58 పరుగులు చేసి రాణించారు. ఇక ఓపెనర్గా దిగిన సునీల్ నరైన్ 21 పరుగులు చేయగా, మహ్మదుల్లా గుర్బాజ్ 23 పరుగులు వేసి పర్వాలేదనిపించారు. ఇక ఆ మ్యాచ్లో సన్ రైజర్స్ ఓటమికి కెప్టెన్ ప్యాట్ మిల్స్ తీసుకున్న నిర్ణయమే కారణమని అంటున్నారు విశ్లేషకులు. టాస్క్ ఎంచుకున్న తర్వాత కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకొని పెద్ద తప్పే చేశారు అంటున్నారు. టూ బ్యాటర్ ఉంటుందని తెలిసినా ఓపెనర్ల మీద అతి విశ్వాసంతో కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకొని ఓటమికి కారణమయ్యాడు. అయితే ఫైనల్గా చేరేందుకు సన్ రైజర్స్కు మరో అవకాశం ఉంది. 24న చెపక్ వేదికగా జరిగే క్వాలిఫై 2-4లో ఎలిమినేటర్ విజేతతో సన్ రైజర్స్ ఆడాల్సి ఉంది. అందులో నెగ్గితేనే ఫైనల్ బెర్త్ ఖాయం, లేదంటే ఇంటికే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.